హలో అండి, నమస్తే. Welcome to Sudha's Garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, భారతదేశంలో ఎక్కువ చరిత్రకు సంబంధించిన కోటలు ఉన్నవి అని. దానికి ఎవరు ఆన్సర్ చేయలేదండి. ఇప్పుడు నేను ఆన్సర్ చెప్తున్నా. భారతదేశంలో ఎక్కువ చరిత్రకు సంబంధించిన కోటలు ఎక్కడున్నవి అంటే రాజస్థాన్లో ఉన్నాయంట. ఇదండి ఆన్సర్. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. భారతదేశంలో ఏ రాష్ట్రంలో తక్కువ జనాభా ఉన్నది అనేది క్వశ్చను. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరో వీడియోలో దీని యొక్క ఆన్సరు చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.